హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI talks. నేనైతే ఈరోజు చామగడ్డ బజ్జీ చేస్తున్నాను అనమాట. చామగడ్డ బజ్జీ అంటాము, లేదంటే చామగడ్డ పులుసు అంటారు కదా. చామగడ్డ పులుసు అయితే నేను చేస్తున్నాను అనమాట. దీనికి కావాల్సిన పదార్థాలు: చామగడ్డ అయితే అందాజగా ఒక ఐదు అయితే నేను తీసుకున్నాను అనమాట చామగడ్డలు అయితే. తర్వాత దానికి గాను చింతపండు అయితే ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అయితే నేను ఆల్రెడీ నానబెట్టేసుకున్నాను అనమాట. తర్వాత ఒక 6 పచ్చిమిరపకాయలు ఇట్లా చిన్న చిన్న చీలికల్లాగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. ఇక్కడ 2 ఉల్లిపాయలు అయితే ఇట్లా చిన్న చిన్న, అంటే మరీ చిన్నగా కాదు మరీ పెద్దగా కాదు, ఇట్లా ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. ఒకవేళ మీకు కావాలి అంటే ఇంకా సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు, అది మన ఇష్టము. తర్వాత 2 టీ స్పూన్ల నిండా నువ్వుల పొడి, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువే ఉంది ఉప్పు అయితే. తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ చక్కెర. చక్కెర లేదు అంటే బెల్లం కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం, బెల్లం అయినా వేసుకోవచ్చు, చక్కెర అయినా వేసుకోవచ్చు. కొంచెం ఇంగువ, తర్వాత కొంచెం కరివేపాకు, ఒక్క ఎండుమిర్చి, కొంచెం కొత్తిమీర. కొత్తిమీర అయితే నేను మా మిద్దె పైన అయితే నేను మా తొట్టిలో వేసుకున్న కొత్తిమీర ఇదైతే ధనియాలు వేసుకుంటే కొంచెం కొత్తిమీర అయితే వచ్చిందనమాట. అందుకే నేను చిన్న చిన్న ఆకుల్లాగా అయితే తెంపుకొచ్చిన. మనం ఏర్లతో పీకితే ఏమైతే మనకు రాదు కదా, మళ్ళీ రాదు కాబట్టి కొంచెం కొంచెం ఆకుల్లాగా గిల్లుకుంటూ ఉంటే మళ్ళీ వస్తుంది కాబట్టి నేనైతే ఆకుల్లాగా అయితే గిల్లేసుకున్నాను అనమాట. ఫైనల్గా అయితే మనం ఇప్పుడైతే చామకూర పులుసు అయితే రెడీ చేసి, చామగడ్డ పులుసు అయితే రెడీ చేసేసుకుందాము. సారీ అండి. ఇప్పుడు ఫస్ట్ అయితే స్టవ్ పైన బాండీ పెట్టేసుకొని స్టవ్ ముట్టించేసుకొని 6 టీ స్పూన్ల ఆయిల్ అయితే నేను బాండీలో అయితే వేసేసుకున్నా. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కాలి. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. ఫస్ట్ అయితే జీలకర్ర, కొంచెం ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు. మనమైతే ఇదంతా ఉడికేలోపు అయితే నేనైతే చామగడ్డ కడిగేసుకొని వాటర్ వేసేసుకొని మనం ఇదైతే ఉడకబెట్టేసుకోవాలన్నమాట. చామగడ్డ అయితే కొంచెం ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత మనం ముక్కల్లా కట్ చేసుకొని కర్రీలో అయితే యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడైతే ఈ ఉల్లిపాయలు ఇవి వేసుకున్న తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసుకుందాము. ఇంగువ వేస్తే అయితే మనకు ఈ పులుసులలో అయితే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇవైతే కొంచెం మగ్గాలి. నేనైతే చామగడ్డ ముందే ఉడకబెట్టేసి పెట్టేసుకుందాం అనుకున్నా కానీ మర్చిపోయాను అనమాట. ఒకవేళ చామగడ్డ ఉడికే వరకు టైం పడుతుందంటే నేనైతే ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకొని చామగడ్డ ఉడికిన తర్వాత మళ్ళీ ఇదైతే స్టార్ట్ చేస్తాను అనమాట కర్రీ అయితే.
చూడండి, చామగడ్డ అయితే ఉడికిపోయింది. ఇట్లా చెక్ చేసుకుందాము. ఇట్లా చూడండి, మనం ఇట్లా ప్రెస్ చేసి మంచిగా కట్ అవుతుంది కాబట్టి ఉడికిపోయింది, తీసేసుకుందాం ఇప్పుడైతే. చూడండి, చామగడ్డ అయితే ఉడికిపోయింది కదా, కొంచెం చల్లారిన తర్వాత నేను చూపిస్తున్నా మీకైతే. ఇప్పుడైతే మనం దీన్ని ఇట్లా మంచిగా పొట్టు తీసుకోవాలన్నమాట. ఇట్లా పొట్టు తీసేసుకోవాలి. చూడండి, చామగడ్డ అయితే ఇట్లా మంచిగా తొక్క తీసేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలు మనకు కావాల్సిన సైజులో అయితే కట్ చేసుకుందాము. చూడండి, నేనైతే ఈ సైజులో అయితే కట్ చేస్తాను ఇప్పుడు. చూడండి, చామగడ్డ అయితే ఇట్లా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే నేనైతే కట్ చేసుకున్నా. ఒకవేళ సైజు మనకు కొంచెం పెద్దగా కావాలంటే పెద్దగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. చూడండి, చామగడ్డ ఉడికే వరకు అయితే టైం పడుతుందని చెప్పి అయితే నేను చిన్నగా పెట్టేసిన అనమాట స్టవ్ అయితే. మొత్తం మీద అయితే ఆనియన్ ఉల్లిపాయ కూడా మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడైతే మనం ఈ చామగడ్డ ముక్కలు అయితే వేసేసుకుందాము. ఈ చామగడ్డ ముక్కలు కూడా కొంచెం నూనెలో కొంచెం ఇట్లా మగ్గితే కొంచెం బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. ఈ లోపు అయితే ఈ చింతపండు రసం అయితే తీసేసుకుందాము. చూడండి, మనం చామగడ్డ ముక్కలు వేసిన తర్వాత మూత పెట్టేసుకొని మగ్గించుకున్నాం కదా, మంచిగా పర్ఫెక్ట్గా అయితే మగ్గిపోయినాయి అనమాట. ఇప్పుడైతే మనం ఈ చింతపండు అయితే వేసేసుకుందాము. చింతపండు రసం తీసి పెట్టేసుకున్నాను నేనైతే. ఇప్పుడైతే చింతపండు రసం వేసేసుకుందాము. చూడండి, చింతపండు రసం వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలిపేసుకొని, ఇది ఆల్రెడీ ఇట్లా ఉడుకుతుంది కదా, పెద్ద స్టవ్ అయితే నేను పెద్దగానే పెట్టేసిన కాబట్టి ఉడుకుతుంది ఆల్రెడీ. ఇప్పుడైతే మనం ఉప్పు, కారం, నువ్వుల పొడి, చక్కెర, ధనియాల పొడి, పసుపు వేసేసుకుందాము. స్టవ్ అయితే చిన్నగా పెట్టేసుకుందాము. మంచిగా ఒకసారి కలిపేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం ఇప్పుడైతే, ఎందుకంటే మనకు గట్టిగా అయిపోయింది కదా. కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా ఉడికిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేటట్టు పర్ఫెక్ట్గా కలిపేసుకోవాలి. చూడండి, నేను కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నా. అంటే అందాజగా మనం ఈ కన్సిస్టెన్సీ చూసుకోవాలన్నమాట. మనకు ఒకవేళ చాలా గట్టిగా ఉందంటే అవసరం ఉన్నంత వాటర్ అయితే వేసుకోండి, జోరుగా ఉంటే అయితే అవసరం లేదు. ఇది కొంచెం మళ్ళీ దగ్గరికి, అంటే మరీ దగ్గరికి అని కాదు, మనం మామూలుగా మనకు పులుసులు తెలుస్తుంది కదా, ఇట్లా జారుగా కొంచెం ఇట్లా ఉండేటట్టుగా చూసేసుకొని మళ్ళీ ఒకసారి ఉడికిన తర్వాత మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం ఇప్పుడైతే. చూడండి, ఒకసారి అయితే చెక్ చేస్తున్నాను నేనైతే.
ఒకసారి అయితే కలిపేసుకొని ఇంకొంచెం సేపు అయితే ఉడికించుకుందాము ఇది, ఎందుకంటే ఇంకొంచెం దగ్గరికి కావాలి, అందుకోసం అయితే నేను ఉడికిస్తున్నా. ఒకవేళ మనకు జోరుగానే ఉండాలనుకుంటే ఈ మాత్రం కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. నేనైతే ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటా. చూడండి, ఇప్పుడైతే దగ్గరికి ఉడికిపోయింది కదా. ఇప్పుడైతే నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నా. పర్ఫెక్ట్గా ఉడికిపోయింది అనమాట. ఎందుకంటే మన కర్రీ మరీ జోరుగా కాదు, మరీ గట్టిగా కాదనమాట. ఈ మాత్రం ఉంటే మనకు సరిపోతుంది. చెప్పిన కదా, ఒకసారి మనకు ఒకవేళ జోరుగానే కావాలి అనుకుంటే కొంచెం ముందే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం గట్టిగా ఉండాలని, అయినా కూడా మనకి ఎట్లా అంటే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఇంకా కొంచెం గట్టిగా కూడా అవుతుందన్నమాట. దాన్ని చూసుకొని అంటే మన టేస్ట్లకు తగ్గట్టు, ఒకరేమో కొంచెం గట్టిగా ఉంటే బాగుంటుంది అంటారనమాట, కొంతమంది ఏమో కొంచెం జోరుగా ఉంటే బాగుంటుంది అంటారు. కాబట్టి దాన్ని బట్టి మీ మీ టేస్ట్లకు తగ్గట్టుగా ఉప్పు కారాలు కానీ కన్సిస్టెన్సీ కానీ మీ టేస్ట్లకు తగ్గట్టుగా చూసుకోండి మీరైతే. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా చామగడ్డ బజ్జీ అయితే రెడీ అయిపోయింది అనమాట. చామగడ్డ పులుసు లేదంటే చామగడ్డ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను నేనైతే.
చూడండి, మనకైతే Chyaama gadda pulusu అయితే రెడీ అయిపోయింది కదా. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం కొంచెం కొత్తిమీర కూడా నేనైతే మా ఇంట్లో పండించుకున్న కొత్తిమీర అయితే వేసేసుకున్నాను అనమాట. టేస్ట్ అయితే కమ్మగా ఉంటుందన్నమాట. ఇదైతే చూడండి, ఒక గిన్నెలోకి అయితే తీసేసి మీకైతే చూపిస్తున్న కర్రీ అయితే చామగడ్డ మంచిగా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. పులుపు, ఉప్పు, కారాలు, తీపి అన్నీ కలిసి ఉంటుంది కాబట్టి చామగడ్డ తర్వాత ఉల్లిపాయలు కానీ పచ్చిమిరపకాయలు కూడా మనం కట్ చేసి వేసుకున్నాం కదా, అయినా కూడా ఏ మాత్రం కారం ఉండకుండా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇదైతే ఫైనల్గా అయితే చామగడ్డ పులుసు అయితే సూపర్ టేస్ట్గా ఉంటుందన్నమాట. అన్నంలో కానీ చపాతీలో కానీ ఎవరైనా చాలా చాలా ఇష్టంగా తింటారు. కాబట్టి మీకు కూడా నచ్చితే ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.